Chandrababu గారి మార్క్ ఒకటి ఆంధ్రప్రదేశ్లో కనిపించాలి అంటే బనకచర్ల విషయంలో ఆయన సక్సెస్ అవ్వాలి. అంటే ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్ట్ ఎలాగైనా పూర్తి చేయాలి అనేది ఒక ఆశ అయితే పెట్టుకుని ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నారు బాబు గారు. అది ఆశ నిరాశ అవుతుందా లేదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. సాధిస్తారా అనేది ఆ పార్టీ నాయకులు అయితే అదే నమ్మకంతో ఉంటారు. కాకపోతే వైసీపీ చెప్తున్నది లేదంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి అంటే దాన్ని బట్టి చూస్తే అది అయ్యేది కాదు, అదొక డ్రామా లాగా నడుపుతారు అంతే అనేది. ఎందుకంటే బనకచర్ల అనేది పోలవరానికి అనుసంధానంగా ఏర్పాటు చేయబోతున్న ప్రాజెక్టు, దానివల్ల కూడా రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది అనేది. అయితే ఇక్కడ ఏపీ సీఎం Chandrababu నాయుడు గారు ఈ తలకెత్తుకున్న ఈ కీలక ప్రాజెక్ట్ అనేది బనకచర్ల. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పోలవరం ప్రాజెక్ట్ని చాలా కీలకంగా భావించారు. ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు కూడా ఆ బనకచర్లను అంతే కీలకంగా భావిస్తున్నారు. అయితే ఇది అంత ఈజీగా తేలే అంశమా అనేది, ఎందుకంటే ఓ పక్క తెలంగాణ ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు ఆయన రేవంత్ రెడ్డి, మీరు ఇష్టం వచ్చినట్టు కట్టేసుకుంటే కుదరదు, ఖచ్చితంగా మా అనుమతి తీసుకోవాలి, దిగువన అంటే పైనుంచి మనం కింద ఉన్నాం, ఆ పైనుంచి వచ్చే నీళ్లు గోదావరి నీళ్లు మనం దాన్ని పట్టుకొని మనం వాడేసుకుంటే వాళ్ళకి వాళ్ళ అనుమతి తీసుకోవాలి అనేది. వాస్తవానికి అవి మనం వాడుకోకపోతే సముద్రంలో కలిసిపోతాయి, సముద్రంలో వెళ్ళిపోతాయి, అది వాడుకుంటే తప్పే ఉంది అనేది ఒక వెర్షన్. కాకపోతే ఇవి వాడుకోవడం వల్ల మన కృష్ణా జలాలు వాళ్ళు వాడుకోవాలనుకుంటున్నారు. అందుకని ఈ వివాదం కేంద్రం వరకు వెళ్ళింది. దాని మీద ఒక కమిటీ వేశారు, ఏం జరుగుద్ది అనేది ఒకటి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే తెలంగాణ ఇప్పుడు ఈ విషయంలో ఏం చేస్తుంది, పెద్దన్న పాత్ర ఎవరు పోషిస్తారు, కేంద్రం ఆల్రెడీ పోషించడం మొదలుపెట్టిందా అనేది. కాకపోతే మీరు మీరు ఏమైనా చేసుకోండి, మేము చూస్తూ కూర్చుంటాం అన్నట్లుగా కేంద్రం పాత్ర ఉందా అనేది కమిటీ అయితే వేశారు తప్ప అంతకు మించి ఏముంది. ఇప్పుడు అది కమిటీ కూడా ఏం వేశారు, జలాల సామర్థ్యత అంటే నీటి వాటాల లెక్క తేల్చండి అనేది అక్కడ వేసిన కమిటీ దానికి సంబంధించి. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు అసలు బనకచర్ల వ్యవహారం ఎప్పుడు తేలుతుంది అనేది ఒక ప్రశ్న. మరోవైపు ఈ విషయంలో ఒక్కడుగు ముందుకేసినా సరే రేవంత్ రెడ్డికి రాజకీయంగా వీళ్ళిద్దరి మధ్య ఒక చిచ్చు అయితే మొదలవడం ఖాయం అనేది. అంటే ప్రతిపక్షం మాట పక్కన పెడితే సొంత పార్టీలోనే బనకచర్ల మీద 70-30 అన్నట్టుగా నాయకులు చీలిపోయారట. బనకచర్లను సమర్థించేవారు 30% మంది ఉంటే 70% మంది తెలంగాణ కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ పరిణామాలు కూడా ఈ ప్రాజెక్ట్ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. మరోవైపు బీజేపీ పాలిత రాష్ట్రాల నుంచి వచ్చే గోదావరి నీటిపై భారీ ప్రాజెక్టులు కట్టేందుకు కేంద్రమే అనుమతి, నిధులు కూడా ఇచ్చేస్తుంది. ఇది కూడా ఒక రకంగా Chandrababu గారి నిరాశగా మారింది. ఎందుకు అంటే ఆయా రాష్ట్రాల్లోనే గోదావరి జలాలను సంపూర్ణంగా వినియోగించుకునే ప్రయత్నం చేస్తే ఏపీకి వచ్చేసరికి మిగులు జలాల సంగతి తగ్గిపోద్ది, మిగులు జలాలు తగ్గిపోతాయి. ఈ మిగులులోనూ తమకు వాటా కావాలని చెప్పి తెలంగాణ పట్టుబడుతుంది. మిగులుపై చివరి రాష్ట్రానికి మాత్రమే హక్కు ఉంటుంది అనేది Chandrababu నాయుడు గారి వాదన. ఇక్కడ ఆ వాదన ఏ మేరకు నిలుస్తుంది, ఆ వాదనలో ఆయన ఏ మేరకు సక్సెస్ అవుతారు అనేది ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఈ ప్రక్రియ ప్రారంభం అయినా సరే అనేక వివాదాలు మెట్లు దిగి చివరికి వచ్చేసరికి కనీసంలో కనీసం ఒక 2 ఏళ్ళైనా పడుతుంది అనేది రాజకీయ విశ్లేషకుల లెక్క. ఎలా చూసుకున్నా ఇది Chandrababu నాయుడు గారికి ఈ బనకచర్ల అనేది ఒక పెను భారంగా మారడం ఖాయం అంటున్నారు పరిశీలకులు. మరి దీన్ని ఎంతవరకు సక్సెస్ చేసుకొని ఆయన మార్క్ వేసుకుంటారు అనేది ఇక్కడ చూడాలి.